హ్యాండ్ బాల్ లో కర్నూలు జయభేరి. శ్రీ సత్యసాయి జిల్లా కదిరిలో ఈ నెల 26, 27 తేదీల్లో జరిగిన 54వ రాష్ట్ర స్థాయి సీనియర్ పురుషుల హ్యాండ్బాల్ ఛాంపియన్షిప్లో కర్నూలు జట్టు క్రీడాకారులు స్వర్ణ పతకాలు సాధించారు. సోమవారం స్థానిక బి క్యాంప్ క్రీడా మైదానంలో ఏర్పాటు చేసిన అభినందన కార్యక్రమంలో కర్నూలు కమిషనర్ రవీంద్రబాబు పాల్గొని క్రీడాకారులను పరిచయం చేసుకుని క్రీడాకారులను ప్రశంసించారు. గత సంవత్సరం వచ్చిన నేడు స్వర్ణ పతకంతో తిరిగి రావడం సంతోషమన్నారు. కర్నూలు నగర క్రీడాభివృద్ధికి తమ వంతు కృషి చేస్తానని అన్నారు. కర్నూలు ప్రజాప్రతినిధులతో కలిసి నగరాన్ని క్రీడా నగరంగా తీర్చిదిద్దామన్నారు. జిల్లా మానిటరింగ్ విజిలెన్స్ ఎస్సీ ఎస్టీ సభ్యులు గుడిపల్లి సురేందర్ మాట్లాడుతూ హ్యాండ్బాల్కు జిల్లాలో పేరు ఉందని, ఎంతో మంది క్రీడాకారులు ప్రభుత్వ శాఖల్లో స్పోర్ట్స్ కోటా కింద ఉద్యోగం చేస్తున్నారని సంతోషమన్నారు. ప్రభుత్వం ఉద్యోగ నియామకాల్లో 3 శాతాన్ని పెంచడం క్రీడారంగంలో మరింత ముందుకు పోతుందన్నారు. కార్యక్రమంలో జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ అధ్యక్షుడు రామాంజనేయులు, క్రీడా సంఘ ప్రతినిధులు చిన్న సుంకన్న, ఫిజికల్ డైరెక్టర్లు నాగశేషు, ఏఎండి బాషా, సీనియర్ జర్నలిస్ట్ కరీముల్లా, శ్రీనివాసులు, కవిత, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
అలాగే సురేంద్ర గారు ఉండటం మాకు కూడా అదృష్టం. ఈ సందర్భంగా సార్ని మాట్లాడాల్సింది. దగ్గరికి రండి. వీడియో.
54వ రాష్ట్ర స్థాయి హ్యాండ్బాల్ పోటీల్లో కదిరిలో జరిగినటువంటి పోటీల్లో మన కర్నూలు జట్టు మొదటి స్థానంలో రావటం చాలా సంతోషం. ప్లేయర్స్ని, జట్టు టీమ్ అందరినీ, ఆర్గనైజర్స్ని ప్రత్యేకించి వెనుకుండి నడిపించిన రామాంజనేయులు గారు, సురేంద్ర గారు, అన్ని రకాల సహాయం చేసినటువంటి ప్రతి ఒక్కరికి అభినందనలు తెలియజేస్తున్నాను. ఫస్ట్ 6 సంవత్సరాల తర్వాత రావడం అంటే గొప్ప విషయం ఇది. మరి మధ్యలో వేరు వేరు కారణాల వల్ల కొంత వెనుకబడినప్పటికీ కూడా మళ్ళీ పికప్ అయ్యారు. Keep it continue in future also. స్పోర్ట్స్కి పర్టికులర్గా హ్యాండ్ బాల్కి రామాంజనేయులు గారు మొదటి నుంచి ప్రత్యేక చొరవ చూపిస్తున్నారు. అదే మిగిలిన పోటీలు కూడా ఆయన శ్రద్ధ చూపిస్తారు. మన జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి స్టేడియము సంబంధించినటువంటి పనులు ఏదన్నా కూడా డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ అథారిటీ వాళ్ళతో కలిసి కోఆర్డినేట్ చేస్తుంటారు. అదేవిధంగా మన పెద్దలు టీజీ వెంకటేష్ గారిని భాగస్వామ్యం చేస్తూ వారి సహాయం తీసుకుంటూ చాలా స్పోర్ట్స్ కార్యక్రమాలని ఆయన నిర్వహిస్తుంటారు. టీజీ వెంకటేష్ గారు కూడా ఈ స్పోర్ట్స్ ప్లేయర్స్ని ప్రోత్సహించడానికి అనేక రకాలుగా ఆర్థికంగా సహాయం చేస్తుంటారు.
మరి దీనిలో కూడా ఆయన చేయి లేకుండా ఉండదు, ఉంటుంది. బట్ ఆయన దృష్టికి వెళ్ళిందో లేదో తెలియదు. వెళ్తే మాత్రం తప్పనిసరిగా మీకు ఇతోధికంగా ఇంకా ఎక్కువ మిమ్మల్ని ప్రోత్సహించడానికి వాళ్ళు సాయం చేస్తారు. నేను కూడా సార్ దృష్టికి తీసుకెళ్తాను. ఈ టీం ఇట్లా రాష్ట్ర స్థాయి వచ్చినందుకు మీకు అభినందనలు తెలియజేస్తాను. ప్రయత్నం చేయండి. మీకున్న మంచి టైంని వేరే వ్యాపకాల గురించి కాకుండా స్పోర్ట్స్ మీద పెట్టడం అనేటువంటి చాలా అవసరం. ఈ రోజుల్లో అందరూ సెల్ ఫోన్ల మీద ఇతరత్ర వేరే వ్యసనాలకి టైం అంతా వేస్ట్ చేస్తున్నారు. సో దాన్ని కాకుండా స్పోర్ట్స్ మీద పెట్టడం అనేది మంచి ప్రవర్తనకి, అదేవిధంగా ఆరోగ్యానికి కూడా ఉపయోగపడేటువంటిది. ఒకవైపు ఇచ్చేస్తూ, రెండోది రాష్ట్ర స్థాయి పోటీలు రావటం. ఇది స్పోర్ట్స్ సర్టిఫికేట్ ఉంటే కూడా మీరు ఉద్యోగ అవకాశాల్లో కూడా ఒక ప్రత్యేకమైనటువంటి అవకాశం పొందడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని ఉపయోగించుకుంటున్నందుకు, ముఖ్యంగా ప్రథమ బహుమతి సాధించినందుకు మరొకసారి మీ అందరినీ అభినందిస్తున్నాను.
అలాగే సార్ గారిని మనం ఆహ్వానించినది ప్రత్యేకం ఏమంటే, జూబ్లీ కాలేజీకి వెళ్ళి ఉన్నప్పుడు కూడా వచ్చినారు. ప్రతి విషయాన్ని పరిశీలించి అక్కడ స్టాఫ్ లేదు సరిగా అన్నప్పుడు కూడా ఇమ్మీడియట్గా సూచనలు చేసి బాగా చేసినారు. కాబట్టి మనకు ఈ బి క్యాంపుకు చాలా అనుబంధం ఉంది. అలాగే ప్లేయర్స్కి సారు రెండోసారి కమిషనర్గా రావటం, ఇదివరకు మూడోసారి, చాలా సంతోషం.
మూడోసారి హ్యాట్రిక్.
అందుకనే కమిషనర్ గారు వస్తే మాకు చాలా బాగుంటుంది అని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేయటం, వెంటనే మెసేజ్ పంపటం, రావటం అనేది చాలా సంతోషం. మరి ఏమన్నా ఉంటే మన సురేంద్ర గారు మాట్లాడతారు.
ముందుగా మనకి ముఖ్య అతిథిగా వచ్చిన మన మున్సిపల్ కమిషనర్ రవీంద్ర బాబు గారికి, హ్యాండ్బాల్ రామనన్న గారికి, అంటే ఈయన ఓన్లీ హ్యాండ్బాలే కాదు, అన్ని స్పోర్ట్స్కి ఈయననే రథసారథి. స్టేడియం మంచిగా డెవలప్ అయితే స్పోర్ట్స్ పిల్లలు అంటే కేవలం రామనన్న వల్లనే. కాబట్టి పిల్లలు మీరు బాగా చదువుకోండి. పెద్దలు మీకు ఏ చిన్న డౌట్స్ వస్తే కూడా మీ పేరెంట్స్ని కానీ, తర్వాత వచ్చేసి పీటీస్ కానీ డిస్కస్ చేయండి, ఏ స్పోర్ట్ తీసుకుంటే బాగుంటుంది. తర్వాత వచ్చేసి ఈయన ఎడ్యుకేషన్ మినిస్టరు చంద్రబాబు నాయుడు గారు 3% పెంచినారు స్పోర్ట్స్ కోటాలో. కాబట్టి మనకి మంచిగా అవకాశం ఇచ్చినారు. దాంతోపాటు కర్నూలులో ఉన్న మన టీజీ వెంకటేష్ గారు, టీజీ భరత్ గారు మంచిగా సహాయం చేస్తున్నారు. మంచి మంచి మున్సిపల్ కమిషనర్ మనకి ఇచ్చినారు. సార్ పొద్దున్నే 5:30 నుంచి
ఎందుకమ్మా ఇవన్నీ?
రోడ్ల మీదనే ఉంటాడు సార్ పాపం. 5:30 నుంచి 9 o'clock వరకు, 9కి ఇంటికి పోతారు పొద్దున్నే 5:30. అంటే అంత మంచి కమిషనర్ని నేను కార్పొరేటర్కి 25 సంవత్సరాల కార్పొరేటర్ చేసి ఇంతవరకు ఏ ఒక్క కమిషనర్ కూడా చూడలే నేను. కాబట్టి మనకు అదృష్టం, భరత్ గారు మనకు మంచి కమిషనర్ గారు ఇచ్చారు, టీజీ వెంకటేష్ గారు ఇచ్చారు. కాబట్టి సార్ స్పోర్ట్స్ కూడా మంచి సపోర్ట్ చేస్తారు. పిల్లలు మీరంతా జాగ్రత్తగా మంచి
చాలా మంది పోలీస్ సచివాలయంలో జాబ్ చేస్తున్నారు సార్.
స్పోర్ట్స్ పరంగా వచ్చింది.
మీరు కొంతమంది ఇటు సైడ్ రండి అందరూ. మనం గెస్ట్ హైట్ తక్కువ ఉన్న వాళ్ళు.